Hi to all, నేను మీ Kalpana. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటండి బాబు, రోజులు ఇంత ఫాస్ట్గా గడిచిపోతున్నాయి అసలు. మేము netherlandsకి వెళ్ళొచ్చి అప్పుడే ఫోర్ మంత్స్ దాటిపోయింది. నాకైతే నిన్నగాక మొన్న వెళ్ళొచ్చినట్టు ఉంది. కాకపోతే చూస్తూ చూస్తూనే మేమైతే netherlandsకి వెళ్ళొచ్చి ఫోర్ మంత్స్ అవుతుందన్నమాట. అక్కడ ఉన్నంతసేపు కూడా అన్ని ప్లేసెస్ విజిట్ చేయడంలో బిజీగా ఉంటే, ఇక ఇండియాకి వచ్చిన తర్వాత కూడా తెలియకుండా ఏదో ఒక పనిలో ఏదో ఒక పనిలో అలా చాలా బిజీ అయిపోయాం అసలు. వీడియోస్ అప్లోడ్ చేద్దామన్న టైం కూడా ఉండట్లేదు. అంటే నేను వీడియోస్ అప్లోడ్ చేయకపోవడానికి ఇంకొక మేజర్ రీజన్ కూడా ఉందన్నమాట. అదేంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నా ఫోన్ అయితే ఫార్మాట్ చేయాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి మళ్ళీ వీడియోస్ అన్నీ డౌన్లోడ్ చేసి ఇలా వీడియో ఎడిట్ చేయడానికి అయితే కొద్దిగా టైం అయితే పట్టింది. లేట్ అయినా సరే మిమ్మల్ని అయితే వదిలిపెట్టేదే లేదు. నేనైతే netherlandsలో ఏమేమి చూసాను ఏంటనేది అన్నీ కూడా మీకైతే ఈ వీడియోస్ ద్వారా అయితే చూపిస్తాను. నేను చూసిన ప్లేసెస్ మీరు కూడా చూడకపోతే ఎలా చెప్పండి. అందుకని లేట్ అయినా సరే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీరైతే చూసేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ రోజు మేము వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నామంటే తులిప్ బార్న్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. మేమైతే ఫస్ట్ డే వచ్చేసి క్యూకెనాఫ్కి వెళ్ళామని చెప్పాను కదా. ఇక తర్వాత వచ్చేసేమో మేమైతే తులిప్ బార్న్కి వెళ్ళాము. క్యూకెనాఫ్ అనేది ఒక పెద్ద పార్క్ లాగా ఉంటదన్నమాట. అది చాలా పెద్దగా ఉంటది క్యూకెనాఫ్. ఇక తులిప్ బార్న్ అనేది అయితేనేమో కొంచెం చిన్న ఏరియాలోనే ఉంటది, పార్క్ టైపే ఉంటది. కాకపోతే ఇక్కడ ఏంటంటే చాలా ప్రాపర్టీస్ ఉంటాయన్నమాట. మంచి ఫోటో షూట్లకి వాటికి ఇదైతే చాలా బాగుంటది. తెలుసు కదా తులిప్స్ అనేవి కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి, అంటే మార్చి టు మే వరకే తులిప్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే మేము ఇక వెళ్ళిన వెంటనే ఈ తులిప్ పార్క్స్ ఇలాంటివి అయితే ఎక్కడ ఉన్నాయో ఫస్ట్ అవి చూద్దామని చెప్పేసి అయితే అనుకున్నాము. అందుకని చెప్పేసి ఇక ఆ రోజైతే తులిప్ బార్న్కి అయితే వెళ్ళాము.
నిజ
నిజంగా అసలు తులిప్ బార్న్ కూడా ఎంత బాగుందంటే అక్కడ ఉన్న ప్రాపర్టీస్, ఇంకా పక్కనే వాటర్, తులిప్ బార్న్ వెనకాల దూరంలో నుండి ట్రైన్స్ వెళ్తా ఉంటాయి. ఆ ట్రైన్స్ ఇలా చూడడానికైతే చాలా అంటే చాలా బాగుంది. లక్కీగా ఆ రోజు చలి అయితే లేదు, కాకపోతే ఫుల్గా విండ్ ఉంది. అక్కడ ముందు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా ముందు వెదర్ ఎలా ఉంది ఏంటని చూసి ఆ తర్వాతే మేమైతే బయటకు వెళ్ళడానికి అయితే ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. లక్కీగా ఆ రోజైతే వెదర్ అయితే బాగానే ఉంది, చలి తక్కువే ఉంది, కాకపోతే ఫుల్ విండ్ ఉంది.
మేమై
మేమైతే క్యూకెనాఫ్ కానీ తులిప్ బార్న్ కానీ మేము వెళ్ళిన స్టార్టింగ్ డేస్లోనే చూడడానికి వెళ్ళామని చెప్పాను కదా. అంటే అది ఓపెన్ అయ్యి కూడా జస్ట్ టెన్ డేస్ ఏమో అట్లా అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ప్లాంట్స్కి ఇంకా ఫ్లవర్స్ అయితే కంప్లీట్గా రాలేదు. ఏప్రిల్ లాస్ట్ వీక్లో అట్లా అప్పుడైతే ఫుల్ ఫ్లవర్స్ అయితే ఉంటాయన్నమాట. కాకపోతే మేము ఇక ఏప్రిల్ లాస్ట్ వీక్లో వేరే ప్లాన్ చేసుకోవటాన ముందే ఈ క్యూకెనాఫ్కును తులిప్ బార్న్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఈ ఫ్లవర్స్ అంటే ఈ ఫ్లవర్స్ నేమ్స్ ఏంటో తెలియదు కానీ అసలు ఈ ఫ్లవర్స్ కూడా అంటే ఇట్లా బంచులు బంచుల్లాగా ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయో అసలు కలర్స్, ఈ lavender, light lavender, light pink. ఇక ఇటు సైడ్ ఏమో ఇంకా అవేమో ఫ్లవర్స్ అయితే రాలేదు. చలి ఎక్కువ లేదు కానీ గాలి ఎక్కువ ఉందని చెప్పాను కదా. ఆ గాలి వల్ల అయితే మాకు నిజంగా చాలా చిరాకు అనిపించింది అసలు. అయితే నేను చెప్పాను కదా వెనకాల నుండి ట్రైన్స్ వెళ్తాయని చెప్పేసి, చూస్తున్నారు కదా అక్కడ నుండి అట్లా ట్రైన్స్ వెళ్తాయన్నమాట. ఈ ట్రైన్స్ వెళ్ళేటప్పుడు ఫోటో షూట్ చేసుకోవడానికి చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. నిజంగా అదైతే చూడడానికైతే చాలా బాగుంది.
చెప్పాను కదా Tulip barn properties ఉంటాయని చెప్పేసి. ముందైతే ఇక్కడ ఉయ్యాలైతే కనబడింది మేము వెళ్తుంటే. ఇక పిల్లలైతే ముందు ఉయ్యాలైతే ఊగారు. ఆ గాలికి అసలు ఆ ఉయ్యాల ఊగుతుంటే ఈ చాలా ఫా స్పీడ్గా పోతున్నట్టు అనిపించింది. Tulip barnకి మేమైతే ఎర్లీగానే వెళ్ళామన్నమాట. అంటే టెన్ థర్టీ లెవెన్ వరకే మేమైతే అక్కడికి రీచ్ అయ్యేలాగా వెళ్ళాము. ఎందుకంటే ఆఫ్టర్నూన్ మళ్ళీ మేము వేరే ప్లేస్కి వెళ్ళాల్సి అయితే ఉంది. ఆ ప్లేస్ ఏంటి ఏందనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అయితే మేము వెళ్ళింది ఎర్లీ అంటే ఎర్లీగా వెళ్ళినాం కాబట్టి ఇంక అప్పుడప్పుడే క్రౌడ్ అంటే జనాలు అందరూ రావడం అయితే స్టార్ట్ చేశారు. ఇండియన్స్ కూడా ఆ రోజైతే చాలా మంది వచ్చారు. ట్వెల్వ్ థర్టీ వన్ వరకేమో మేమైతే Tulip barnలో ఉన్నాము. కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, కొన్ని రీల్స్ కూడా చేసాము.
ఇక మేము
బయటకు వచ్చే టైంకి అప్పుడే ఇక ఇక్కడ క్రౌడ్ అయితే పెరుగుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అది వచ్చేసేమో ఫుడ్ స్టాల్. చెప్పాను కదా ఆ రోజు ఎక్కువ చలి లేదని చెప్పి, అందుకని జనాలందరినీ కూడా కొంచెం ఇలా నార్మల్ డ్రెస్సెస్లో చూసాము. లేదంటే మాత్రము అందరూ పైనుండి కింది వరకు కూడా ఫుల్గా కవర్ చేసుకొని అందరూ కూడా బ్లాక్ అండ్ వైట్ కలర్లోనే కనబడేవాళ్ళు.
అన్
అయితే వైట్ కలర్ కోట్స్ లేదా బ్లాక్ కలర్ కోట్స్ ఇట్లా ఎక్కడ చూసినా ఒకటే కలర్ కనబడేది. ఆ రోజు చలి ఎక్కువ లేదు కాబట్టి కొంచెం కలర్ఫుల్గా అనిపించింది అక్కడ. అంటే అందరూ కొంచెం కలర్ఫుల్ డ్రెస్సెస్ అయితే వేసుకున్నారు. netherlandsలో అవుట్ సైడ్ ఫుడ్ తినాలంటే మన ఆస్తులు అమ్ముకోవాల్సిందే, అంత కాస్ట్ ఉంటాయన్నమాట. అసలు డేర్ చేసి బయట ఏది కూడా తినలేము, చాలా అంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఇక మా తమ్ముడైతే ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంకో ఏదో తీసుకున్నాడు అక్కడ. మేము చెప్పాను కదా మళ్ళీ నెక్స్ట్ వేరే ప్లేస్ విజిట్ చేయడానికి వెళ్తున్నాం అని చెప్పేసి ఇక మేమైతే స్టార్ట్ అయిపోయాము. మేము రిటర్న్ అయ్యే టైంకి ఇంకా అప్పుడు అక్కడ క్రౌడ్ అయితే చాలా పెరిగింది. చూస్తున్నారు కదా వీళ్ళందరూ కూడా ఇండియన్సే, మేబీ నార్త్ ఇండియన్స్ అనుకుంటా. అందరు కూడా మంచిగా శారీస్ కట్టుకొని వచ్చారు. చెప్పాను కదా ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుందని చెప్పేసి, అందుకని అందరు మంచిగా ఇట్లా శారీస్ కట్టుకొని అయితే వచ్చారు. ఇక మేమైతే వన్ ఓ క్లాక్ అట్లా మీ ఇక వేరే ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాము. తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది నేను నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. వీడియో అయితే తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.